So one more beautiful shade with nice red colour అండి. బ్రైట్ రెడ్ కలర్ వస్తుంది అనమాట. నైస్ కాంబినేషన్ అండి. బాడీ మొత్తం కూడా ఇట్లా పెద్ద పెద్ద ఫ్లవర్స్ కూడా చూడండి, కంప్లీట్ గోల్డ్ కలర్ ఎలివేట్ చేశారు. కింద ఒక్కటి మాత్రం సింపుల్ గా సిల్వర్ కలర్ తో ఇచ్చారనమాట. విత్ బ్యూటిఫుల్ డ్యూయల్ షేడ్స్ వచ్చేసినాయి. అగైన్ బార్డర్స్ వచ్చేసి గోల్డ్ కలర్ ప్రీమియం పేపర్ సిల్క్ లో ఉంటుందండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. కైండ్ ఆఫ్ పట్టు, ప్యూర్ పట్టు మనకి ఎట్లా అయితే వస్తుందో అలా ఉంటుంది అనమాట. హెవీ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇట్లా మనకి ఆల్ ఓవర్ బుటీస్ విత్ హ్యాండ్స్ కి టూ సైడ్స్ బార్డర్స్ ఉంటాయి అనమాట. సో పేపర్ సిల్క్ కోసం ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి, వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. So thank you for watching. So one more beautiful అంటే బ్యూటిఫుల్ శారీ అండి. అసలు కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. బాటిల్ గ్రీన్కి ఇప్పటిదాకా ఎల్లోస్, రెడ్, పింక్ ఇట్లా చూసుంటారు కానీ but this the very kind of unique shade ఇచ్చారు. పౌడర్ బ్లూతో బాటిల్ గ్రీన్ లిటరలీ చాలా బాగుంది. సో చూడండి శారీ మొత్తం కూడా పికాక్ జరీతో వీవింగ్ బుటీస్ ఇచ్చారు. బార్డర్స్ కూడా చక్కగా sky blue colour, powder blue కలర్తో చెక్స్ వస్తుంది బార్డర్ కూడా. ఇంత వీవింగ్ ఉన్నా కూడా శారీ అనేది చాలా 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 లైట్ వెయిట్ ఉంది. రిచ్ పళ్ళు విత్ కంప్లీట్గా కూడా హెవీ వీవింగ్ పళ్ళు ఉంది. బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుందండి. లిటరలీ బ్లౌజ్ అయితే ఇంకా అందం ఉందన్నమాట. So this the complete look of the saree and grabs. So beautiful saree అండి. అసలు ఆరెంజ్ కలర్లో మష్రూ సాటిన్ అనమాట. ప్రీమియం మష్రూ సాటిన్ వస్తుంది. శారీస్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. దట్టు చాలా చాలా ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి. లిటరల్లీ ఎంత మంది అడుగుతున్నారో అనమాట. సో మనం సేమ్ పర్టికులర్ ఆరెంజ్ కలర్ని బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చాము, అట్ the same time కాస్ట్లీలో కూడా తెస్తున్నామండి. సో ఎందుకంటే అందరూ కొనుక్కోవాలి అనే దాంతో budget range and with costly range two కూడా మెయింటైన్ చేస్తాం అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా లైట్ గోల్డెన్ కలర్ జరీతో ఫ్లవర్ మోటివ్ ఉంటుంది. ఇది మష్రూ సాటిన్ కాబట్టి చాలా చాలా థిన్ ఉంటుందండి. ఫాలింగ్ అండ్ ఫాలింగ్ ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్ అనేది. సో బార్డర్స్ కూడా మనకి చక్కగా యునిక్ బార్డర్స్ పేరప్ చేశారు చూడండి. ఒకటి వచ్చేసి షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది. అసలు ఈ బార్డర్ అయితే literally very very unique pattern తీసుకొని హైలైట్ చేశారు. ఇక్కడ చూడండి ఫ్లయింగ్ బర్డ్ కానీ, ప్యారెట్ కానీ, ట్విన్ బర్డ్స్ తీసుకున్నారు, స్పారో, ఇట్లా మనకి బర్డ్స్ కాంబినేషన్లో తీసుకొని గోల్డెన్ కలర్ జరీతో హైలైట్ చేస్తూ ఇచ్చారనమాట. శారీ అయితే చాలా బాగుంది. ఇవి కూడా మన దగ్గర మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. మనకి పళ్ళులో కూడా చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీ తీసుకొని మిడిల్లో అగైన్ బర్డ్స్ అనేది హైలైట్ చేశారు, టాజిల్స్ ఇచ్చేసారు. సో ఈ పర్టికులర్ శారీస్కి చక్కగా కాంట్రాస్ట్లో బ్లౌజ్ కూడా ఉంటుంది. మష్రూ సాటిన్ బ్లౌజ్ వస్తుంది విత్ బ్యూటిఫుల్ జరీ బుటీస్. హ్యాండ్స్కి కూడా బార్డర్ ఇచ్చారండి. చూసారు కదా శారీ కలర్ కాంబినేషన్స్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. Grabs one nice colour and dark powder blue colour లో తీసుకున్నారండి. జామ్దాని వీవింగ్ లో టస్సర్ జార్జెట్ శారీస్ అన్నమాట. చాలా చాలా లైట్ వెయిట్ వస్తాయి. కంప్లీట్ గా కూడా మనకి లైట్ వెయిట్ ఉంటాయి విత్ హెవీ బుటీస్ వీవింగ్ ఉంటుంది. బుటీ కూడా చూడండి మీకు సిల్వర్ కలర్ జరీలో జామ్దాని బుటీ ఎలా అయితే వస్తుందో సేమ్ అదే బుటీస్ ఇస్తారు.
టూ సైడ్స్ కూడా మనకి చక్కగా very unique pattern of borders and బార్డర్లో కూడా మనకి బర్డ్స్ అనేది ఇట్లా కంప్లీట్ వీవింగ్ వస్తాయండి. పళ్ళు బాగుంటుంది. పళ్ళు కూడా మనకి కంప్లీట్ హెవీ వీవింగ్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వర్టికల్ జరీ లైన్స్తో తీసుకొని హైలైట్ చేశారు. So this is the complete look. So one more beautiful saree with nice golden yellow colour అండి. కైండ్ ఆఫ్ మేతి ఎల్లో కూడా అనొచ్చు అనమాట. బాడీ మొత్తం బుటీస్ ఉంటుంది, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, కైండ్ ఆఫ్ బార్డర్లెస్ అని చెప్పొచ్చు అండి శారీస్. సో చాలా మంది బొటిక్ పీపుల్ ప్రిఫర్ చేస్తున్నారనమాట బార్డర్లెస్వి. Because ఏంటంటే ఇందులో బ్లౌజే చక్కగా సింపుల్ వర్క్ చేయించేసుకొని నెక్ లైన్కి మంచి ఓనీ పేరప్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో చూడండి ఎంత బాగుందో, బ్లౌజ్ కూడా బుటీస్ వస్తుంది. సో బార్డర్ అయితే రాదు కాబట్టి మిస్ చేసుకోవద్దండి. చాలా light weight and multiple pieces ready to dispatch ఉన్నాయి. Thank you for so one more beautiful saree in rani pink colour with all over Jamdani weaving తో ఉన్న శారీస్ అండి. పేపర్ సిల్క్ లో కూడా చాలా ప్యాటర్న్స్ అయితే వచ్చినాయి, వీవింగ్స్ వచ్చినాయి, డిజైన్స్ బుటీస్ వచ్చినాయి. అసలు ఈ పర్టికులర్ వీవింగ్ అయితే పెద్ద పెద్ద స్టెమ్స్ మీద బర్డ్స్ అండి. అసలు ఈ బర్డ్ కూడా చాలా నీట్ గా ఉంది కార్వింగ్ అనేది. సో బార్డర్స్ కూడా చూడండి ఎంత నీట్ గా సింపుల్ బార్డర్స్ ఇచ్చారు. హెవీ పళ్ళు ఉంటుంది, వర్టికల్ జరీ లైన్స్ తీసుకొని మనకి పళ్ళు, బ్లౌజ్ అయితే ఇట్లా బుటీస్తో ఉంటుంది అనమాట. సో బ్లౌజ్ కి బార్డర్ అయితే రాదండి. సో ఈచ్ శారీకి ఫైవ్ పీసెస్ అనేది రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more beautiful saree with nice red colour అండి. మంచి బ్రైట్ రెడ్ కలర్ వస్తుంది శారీ. చూడండి మొత్తం కూడా ఇట్లా పెద్ద పెద్ద క్రీపర్స్, బర్డ్స్ కానీ చాలా బాగున్నాయి. పళ్ళు కూడా మనకి హెవీ పళ్ళు ఉంటుందండి. మొత్తం కూడా బ్రొకేడ్ లాగా కొంచెం కైండ్ ఆఫ్ బుటీస్ లాగా తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్ కి మనకి సింపుల్ జరీ బుటీస్ తీసుకొని వస్తుంది. సో నేను ఈచ్ అండ్ ఎవ్రీ శారీకి చెప్తున్నాను, బ్లౌజ్ కి బార్డర్ అయితే రాదండి. సో అదొక్క పాయింట్ అయితే నోట్ చేయండి. So this is the complete look and each శారీకి ఫైవ్ పీసెస్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Thank you. So one more beautiful saree with nice golden yellow colour అండి. కైండ్ ఆఫ్ మేతి ఎల్లో కూడా అనొచ్చు అనమాట. బాడీ మొత్తం బుటీస్ ఉంటుంది, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, కైండ్ ఆఫ్ బార్డర్లెస్ అని చెప్పొచ్చు అండి శారీస్. సో చాలా మంది బొటిక్ పీపుల్ ప్రిఫర్ చేస్తున్నారనమాట బార్డర్లెస్వి. Because ఏంటంటే ఇందులో బ్లౌజే చక్కగా సింపుల్ వర్క్ చేయించేసుకొని నెక్ లైన్కి మంచి ఓనీ పేరప్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో చూడండి ఎంత బాగుందో, బ్లౌజ్ కూడా బుటీస్ వస్తుంది. సో బార్డర్ అయితే రాదు కాబట్టి మిస్ చేసుకోవద్దండి. చాలా light weight and multiple pieces ready to dispatch ఉన్నాయి. Thank you. So one more beautiful saree with all over digital print తో వచ్చిన కోటా శారీస్ అండి. కాంజీవరం బార్డర్స్ వస్తాయి బార్డర్ లో కూడా మనకి. So body of the saree అంతా కైండ్ ఆఫ్ మనకి పోచంపల్లి లాగా బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు విత్ నైస్ పీకాక్స్ కానీ చూడొచ్చు, చాలా బాగుంది. లైట్ వెయిట్ వస్తుంది, సిల్క్ కోటా అండి ఫ్యాబ్రిక్ కూడా. సో ఒక్కసారి ట్రాన్స్పరెన్సీ చూపిస్తాను అనమాట. సో లైట్ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్, కింద వచ్చేసి మనకి బిగ్ బార్డర్ ఉంటుంది. హెవీ పళ్ళు with hand made tassels. Blouse కూడా చక్కగా బార్డర్ కలర్ లో తీసుకొని మనకి బ్లౌజ్ ఇచ్చేసారు.
అండ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ చూడండి ఎంత బాగుందో. సేమ్ శారీలో ఇచ్చినట్టుగానే వన్ సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఇచ్చారు, అదర్ సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ ఇచ్చారు. సో ఇవన్నీ కూడా మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. గ్రాబ్స్. సో వన్ మోర్ beautiful saree with dark wine colour అనమాట. వైన్ కలర్లో కూడా మంచి షేడ్ అండి. సో శారీస్ కూడా మూంగా పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది కాబట్టి చాలా లైట్ వెయిటెడ్, హెవీ వీవింగ్తో వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా. బార్డర్స్ చూడండి, కంప్లీట్గా కూడా హెవీ కాంజీవరం బార్డర్స్ ఉంటాయి. బాడీ అంతా కూడా మీకు ఇట్లాగా complete sequence work and zari zari మీనాకారితో తీసుకొని మిషన్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. హెవీ పళ్ళు ఉంటుంది. వన్ మోర్ థింగ్, శారీ మొత్తం ఇట్లానే ఆల్ ఓవర్ బుటీస్ వస్తుంది అంటే రాదండి. ఫ్రిల్స్ పార్ట్కి హాఫ్ శారీ నుండి ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది, హాఫ్ శారీ ప్లెయిన్ ఉంటుంది. వర్టికల్ జరీ లైన్స్తో పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ బ్లౌజ్ మీద ఇట్లా బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు. So this is the complete look.